అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఇన్నాళ్ళు రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని చూసాం, ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధాన్ని చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు సరికొత్తగా ట్రంప్ వర్సెస్ పుతిన్, అంటే అమెరికా వర్సెస్ రష్యాని చూడబోతా ఉన్నాం. ఎస్, మీరింటుంది ఇప్పుడు పుతిన్ లేటెస్ట్గా ట్రంప్కి ఒక కీలకమైన వార్నింగ్ ఇచ్చాడు. ఇంతకుముందు రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో అమెరికా ఇండైరెక్ట్గా ఉక్రెయిన్కి సపోర్ట్ చేసింది, ఆయుధాలు ఇచ్చింది, ఫండింగ్ చేసింది, ఇలా రకరకాలుగా సహాయం చేసింది బైడెన్ ఉన్నప్పుడు. ట్రంప్ వచ్చిన తర్వాత రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించాలని చెప్పేసి భావించాడు, పుతిన్తో మాట్లాడాడు, ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపబోతున్నానని ఓపెన్గా ప్రకటన చేశాడు. మన భారత్ పాక్ యుద్ధం జరిగినప్పుడు నేనే ఆపానని కూడా ప్రకటన చేశాడు. ఇలా రకరకాల ప్రకటనతో ట్రంప్ ఎప్పుడూ కూడా వార్తల్లో ఉంటూ ఉన్నాడు. ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధంలో మాత్రం ట్రంప్ వైఖరి కొంత భిన్నంగా ఉంది. అంటే గతంలో పుతిన్ చెప్తున్న మాటల ప్రకారం ఇరాన్ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటుంది, ఇరాన్తో నాకు సంధిని కుదిరించండి అని ట్రంప్ పుతిన్ అడిగాడంట. సరే, మీ మీ తరపున నేను మాట్లాడతాను ఇరాన్తో అని చెప్పేసి పుతిన్ అన్నాడంట. కానీ ఇరాన్తో మాట్లాడే క్రమంలోనే ట్రంప్ ఇరాన్ని రెచ్చగొట్టారా, ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో మీరు బేషరతుగా ఇజ్రాయిల్కి లొంగిపోండి అని చెప్పేసి ఇరాన్కి వార్నింగ్ ఇవ్వటం, ఇరాన్ సుప్రీం ఎక్కడున్నారో మాకు తెలుసు, కావాలంటే వెతికి పట్టుకొని చంపేయగలమని చెప్పేసి ట్రంప్ ప్రకటన ఎప్పుడైతే చేశాడో, తర్వాత ఇరాన్లో అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి అణ్వాయుధాలని, అణ్వాయుధాలకు సంబంధించినటువంటి పరికరాన్ని, బాంబింగ్స్ని పేర్చేసే కెపాసిటీ మా దగ్గర మాత్రం ఉంది, మేము రంగంలో దిగుతామని చెప్పేసి ట్రంప్ చేసిన వార్నింగ్ల మీద రష్యా అధ్యక్షుడు పుతిన్ వచ్చాడు. అంటే వాస్తవానికి యుద్ధాన్ని ముగించడానికి మీరు ప్రయత్నం చేయాలి. మీరు ఇన్నాళ్ళు ఏం చెప్తూ వచ్చారు? రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని మధ్య నేను ఆపుతాను, భారత్ పాక్ మధ్య యుద్ధాన్ని నేనే ఆపాను, తర్వాత ఇక్కడ ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య యుద్ధాన్ని కూడా ఆపుతానని మొదట ప్రకటన చేశారు. కానీ మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇరాన్ని లొంగిపోమంటున్నారు, ఇరాన్ని ధ్వంసం చేస్తా అంటున్నారు, ఇరాన్ సుప్రీం చంపుతా అంటున్నారు. ఇండైరెక్ట్గా డైరెక్ట్గానే ఈసారి ఇజ్రాయెల్కి సపోర్ట్ చేయడానికి మీరు సిద్ధపడుతున్నారు. మీ ద్వంద్వ వైఖరి మాకు నచ్చలేదు. మీరు కనుక ఇరాన్కి వ్యతిరేకంగా యుద్ధంలోకి వస్తే, డైరెక్ట్గా యుద్ధంలోకి వస్తే మీకు వ్యతిరేకంగా ఇరాన్కి సపోర్ట్గా మేము కూడా యుద్ధంలోకి వస్తామని చెప్పేసి పుతిన్ బా వార్నింగ్ ఇవ్వటం జరిగింది. పుతిన్ కేవలం ట్రంప్కు వార్నింగ్ ఇవ్వటమే మాత్రమే కాదు, చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో కూడా మాట్లాడాడు. మనం కలిసి వెళదాం, ఇరాన్కి సపోర్ట్గా వెళదామని. నిజానికి ఇరాన్కి సపోర్ట్గా ఇప్పటికే చైనా వెళ్తూ ఉంది. చైనా ఇప్పటికే ఇరాన్ సమ ఇరాన్కి ఆయుధాలు సప్లై చేస్తూ ఉంది. గత రెండు మూడు రోజులుగా ఇప్పటికే చైనా సంబంధించిన ఆయుధాల డంపింగ్ ఇరాన్కి పోయినట్టు వార్తలు ఇంటర్నేషనల్ మీడియా కథనాల్లో వస్తూ ఉన్నాయి. పెద్ద ఎత్తున ఆయుధాల సప్లైకి చైనా పూనుకున్నట్టు. మొదట్లో ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలోకి చైనా పూసుకోవాలని అనుకోకపోయినప్పుడు కూడా అమెరికా ఎప్పుడైతే దూరుతుంది అనేటువంటి వార్తలు వచ్చాయో, ట్రంప్ ఎప్పుడైతే కొంత దూకుడు వ్యాఖ్యలు చేశారో వెంటనే చైనా రంగంలో దిగి ఇరాన్కి సపోర్ట్గా ఆయుధాలు సప్లై చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఆ ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం కాస్త ఇది ఒక ప్రపంచ యుద్ధంగా మారే అవకాశం ఉందా? గతంలో కూడా అనేక చర్చలు జరిగాయి. ఏ ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో కూడా ఉక్రెయిన్ సపోర్ట్గా కనుక నాటో వస్తే, డైరెక్ట్గా వస్తే, అప్పుడు రష్యాకి సపోర్ట్గా ఆల్రెడీ నార్త్ కొరియా ఉంది, చైనా కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. రష్యాకి సపోర్ట్గా చైనా, నార్త్ కొరియా లాంటి దేశాలు కనుక వస్తే, ఒకవేళ ఉక్రెయిన్కి సపోర్ట్గా నాటో సైన్యాలు అంటే యూరప్, అమెరికా సైన్యాలు కనుక డైరెక్ట్గా రంగంలో దిగితే ఇది ఒక ప్రపంచ యుద్ధంగా మారేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది చూసాం. కాకపోతే ఇప్పుడున్నటువంటి వాణిజ్య దౌత్య సంబంధాలు ఎవరు తెంచుకోవడం ఇష్టం లేక ప్రపంచం మీద అది చూపించే ప్రభావం తెలుసు కాబట్టి మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం యొక్క గుణపాఠాలు ప్రపంచం ముందు ఉన్నాయి కాబట్టి ఏ ప్రభు ఏ దేశం కూడా డైరెక్ట్గా డేర్ చేసి యుద్ధంలోకి వచ్చేటువంటి పరిస్థితులు నిజానికి లేవు. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్నే ముగించమని ప్రపంచం చెప్తా ఉంది. ఎందుకంటే రెండు వేల రెండులో స్టార్ట్ అయింది, మూడున్నర సంవత్సరాలుగా నడుస్తూనే ఉంది. ఉక్రెయిన్ చాలా మేరకు నష్టపోయింది, రష్యాకు కూడా చాలా పెద్ద ఎత్తున నష్టం కలిగింది. రెండు దేశాలు నష్టపోయినాయి. అంటే యుద్ధంలో ఒకరు గెలవచ్చు, ఒకరు ఓడొచ్చు టెక్నికల్గా, కానీ ఇద్దరూ చాలా పెద్ద ఎత్తున నష్టపోతారు. ఆ రకంగా చూసినప్పుడు ఇద్దరు నువ్వు ఓడిపోయినట్టే లెక్క. ఒకళ్ళు ఎక్కువ తక్కువ ఓడిపోయినట్టు, ఇంకొకళ్ళు తక్కువ ఓడిపోయినట్టు. ఒకళ్ళు గెలిచి ఇంట్లో ఏడుస్తారు, ఒకళ్ళు ఓడిపోయి రోడ్డు మీద ఏడుస్తారు. అంతే యుద్ధంలో జరిగేది. కాబట్టి యుద్ధం ఎవరికి మంచిది కాదు అని భారతదేశం లాంటి దేశాలు శాంతి సందేశాలు ప్రపంచానికి అందిస్తున్నప్పటికీ కూడా దేశాల మధ్య ఉన్నటువంటి ప్రచ్ఛన్న యుద్ధం కానీ, రెచ్చగొట్టేతనం కానీ, ప్రపంచం మీద నాకు కావాలంటే నాకు కావాలి ఆధిపత్యం అనుకున్న తీరు కానీ ఇది ఎప్పటికప్పుడు యుద్ధాన్ని ముందుకు తీసుకెళ్తూనే ఉంది. ఈ మధ్యకాలంలో ట్రంప్ వచ్చిన తర్వాత కొంత అతను దేశ ఆ అమెరికా వరకే ఆలోచిస్తాడు, ఆ గీతల వరకే ఆలోచిస్తాడు, ఇతర దేశాలు సపోర్ట్ చేసే విషయంలో కొంచెం వెనక ముందు ఆడతాడు అని చెప్పేసి మొదట్లో అనుకున్నారంతా. ఉక్రెయిన్ రష్యా విషయంలో అతను వైఖరి కూడా అలాగే తీసుకున్నారు మొదట్లో. ఉక్రెయిన్కి గతంలో అమెరికా ఇచ్చిన సపోర్ట్ని కొంత నిలుపుదల చేశాడు. అదే అదే టైంలో యూరప్ చెప్పింది, ఆ అమెరికా సహాయాన్ని ఆపేస్తే ఆ సహాయాన్ని కూడా మేమే చేస్తాం, ఆయుధ సామగ్రిని సహాయం చేస్తాం, తర్వాత అవసరమైతే ఉక్రెయిన్ తరపున వచ్చి రష్యా మీద యుద్ధం చేస్తామని కూడా చెప్పింది. కానీ వెంటనే పుతిన్ కామెంట్ చేశాడు, మీరు గనక ఉక్రెయిన్కి సపోర్ట్గా డైరెక్ట్గా యుద్ధంలోకి వస్తే నేను మీ మీద యుద్ధం ప్రకటిస్తానని చెప్పాడు. కానీ ఆ ప్రకటన వలన ఏమో కానీ మొత్తానికి యూరోప్ యుద్ధంలోకి రాలేదు, బ్రిటన్ యుద్ధంలోకి రాలేదు. నిజానికి అప్పట్లో వార్తలు వచ్చాయి, నేను కూడా ఒక వీడియో చేశాను. నిజానికి ఆ యూరోప్ కనుక యుద్ధంలోకి వస్తే ఆల్రెడీ పుతిన్ లండన్ నగ నగరాన్ని టార్గెట్ చేసి పెట్టుకున్నాడు. ఉక్రెయిన్ మీద అణ్వాయుధాన్ని అన్ బాంబుల్ని వదలటానికి పుతిన్ ఆలోచిస్తాడు, కానీ యూరోప్ మీద వదలటానికి ఏమాత్రం ఆలోచించడు, లండన్ మీద వదలటానికి ఏమాత్రం ఆలోచించడు. లండన్ ఆల్రెడీ పుతిన్ టార్గెట్గా పెట్టుకున్నాడు. కాకపోతే కారణం కావాలి. యూరోప్ డైరెక్ట్గా యుద్ధంలోకి వస్తే అప్పుడు వదులుతాడు, కారణం లేకుండా అణ్వాయుధాలు వదలడు పుతిన్, వదలకూడదు కూడా. అంటే కారణం కావాలి పుతిన్కి. యూరోప్ డైరెక్ట్గా కనుక ఉక్రెయిన్కి సపోర్ట్గా వస్తే అప్పుడు లండన్ నగరాన్ని టార్గెట్ చేస్తాడు పుతిన్. నేను గతంలో కూడా ఆ విషయాన్ని నేను వీడియో చేశాను. ఇప్పుడు పుతిన్ వార్నింగ్స్ కూడా చాలా క్లియర్గా చూడండి. అప్పుడు యూరోప్ నేను యుక్రెయిన్కి సపోర్ట్గా యుద్ధానికి వస్తా అన్నప్పుడు నువ్వు వస్తే నీ సంగతి చూస్తా, నీ దేశం మీదకి నేను యుద్ధానికి సిద్ధం అని చెప్పేసి పుతిన్ ప్రకటన చేశాడు. ఆ సరే తన దేశం మీదకి వస్తానని సరే పుతిన్ ప్రకటన చేశాడేమో అనుకుందాం. కానీ ఇప్పుడు ఏకంగా అమెరికా అధ్యక్షుడికి కూడా వార్నింగ్ ఇచ్చాడు. ఇరాన్కి సపో అంటే ఇరాన్ మీదకి ఇజ్రాయెల్ సపోర్ట్గా కనుక యుద్ధానికి వెళ్తే మేము ఇరాన్కి సపోర్ట్గా నీ మీద నీ మీద యుద్ధానికి వస్తాం, నేను మాత్రమే కాదు నాతో పాటు చైనా కూడా వస్తుంది, నాతో పాటు నా సపోర్ట్ దేశాలన్నీ వస్తాయి అని పుతిన్ ప్రకటన చేశాడు. అంటే అవసరమైతే ప్రపంచ యుద్ధంగా మార్చడానికి పుతిన్ రెడీగా ఉన్నాడు. అంటే పుతిన్ ఆలోచన ఏంటంటే డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను నేను ఉక్రెయిన్ మీద మాత్రమే ఎట్టాగు యుద్ధం చేయట్లేదు, అట్టా అమెరికా మీద యుద్ధం చేస్తూనే ఉన్నా, మూడు సంవత్సరాలుగా అమెరికా మీద యూరప్ మీద యుద్ధం చేస్తూనే ఉన్నా. ఎందుకంటే ఉక్రెయిన్ ఉక్రెయిన్గా పోరాటలేదు, ఉక్రెయిన్ సైన్యం అమెరికాది, ఆయుధాలు అమెరికావి, డబ్బులు అమెరికావి లేదా యూరప్వి. యూరప్ నుంచి వచ్చిన డబ్బులతోనూ అమెరికా నుంచి వచ్చిన డబ్బులతోనూ ఆయుధాలతోనే ఉక్రెయిన్ నా మీద ఇన్నాళ్ళుగా యుద్ధం చేస్తూ ఉంది. కాబట్టి ఎన్న ఎట్లాగూ ఇన్నాళ్ళుగా యుద్ధం చేస్తూనే ఉన్నాను అమెరికా మీద యూరప్ మీద, అంటే ఇండైరెక్ట్గా యుద్ధం చేస్తున్నాను, ఇండైరెక్ట్గా చేసే యుద్ధం డైరెక్ట్గానే చేద్దాం అని చెప్పేసి పుతిన్ తెగించి కూర్చున్నాడు. యుద్ధాన్ని ఉక్రెయిన్ లొంగిపోవాలంటే అమెరికాకో యూరప్కో బుద్ధి చెప్పాలి, అమెరికాకో యూరప్కో బుద్ధి చెప్పకుండా ఉక్రెయిన్ నాకు లొంగిపోదు అని ఆలోచనతో పుతిన్ ఉన్నాడు. అవసరమైతే చైనా సపోర్ట్ తీసుకున్న రెడీగా ఉన్నాడు, చైనా కూడా ఇవ్వడానికి రెడీగా ఉంది. ఎందుకంటే చైనా కూడా అమెరికా అంటే కోపము శత్రుత్వం ఉంది, అది సిద్ధాంతపరంగా ఉంది, ఫైనాన్షియల్ వారు ఉంది వాళ్ళిద్దరి మధ్య, ఆర్థికంగా రెండో దేశం మొదటి దేశం వాళ్ళిద్దరి మధ్య రకరకాల వాళ్ళు ఉన్నాయి. ఈ మధ్య ట్రంప్ వచ్చిన తర్వాత టారిఫ్ వార్ కూడా ఉంది, టారిఫ్ వార్ కూడా ఉంది. సరే టారిఫ్ వార్ కొంత రాజీ పడిందేమో కానీ చాలా రకాల ఫైనాన్షియల్ వార్స్ ఉన్నాయి. తర్వాత సిద్ధాంత పరంగా కూడా వాళ్ళిద్దరి మధ్య తగాదా ఉంది. కాబట్టి ఏది ఏమైనా ప్రపంచం మధ్య ఒక చిన్నపాటి కన్ఫ్యూజన్ ఏంటంటే ఎవరు ఎవరితో పోరాడుతున్నారు. పేరుకి మనకు కనపడే దేశాలు వేరు, రష్యా ఉక్రెయిన్, ఇజ్రాయిల్ ఇరాన్, లేదా ఇజ్రాయిల్ పాలస్తీనా, ఇది మనకు కనపడేటువంటి థీరీ. కానీ కనపడని థీరీ ఏంటంటే పాలస్తీనా వెనక ఎవరున్నారు, ఇరాన్ వెనక ఎవరున్నారు, ఉక్రెయిన్ వెనక ఎవరున్నారు, ఇది మనం చూడాల్సిన జియో పాలిటిక్స్. నిజానికి చిన్న దేశాలు కూడా ఇవాళ పెద్ద దేశాన్ని ఎదిరించి నిలబడుతున్నాయంటే మన భారత్ పాక్ యుద్ధంలో కూడా పాకిస్తాన్ వెనక పాకిస్తాన్ వెనక ఎవరున్నారు? పాకిస్తాన్ వెనకాల చైనా ఉంది, పాకిస్తాన్ వెనకాల అమెరికా ఉంది. అది విచిత్రం, పాకిస్తాన్ వెనకాల పడని అమెరికా చైనా ఉన్నాయి. మరి అమెరికాకి చైనాకి పడదు, కానీ పాకిస్తాన్ వెనకాల వాళ్ళిద్దరూ ఉన్నారు. ఎవరు అవసరాలు వాళ్ళవి. మనం మనం చూసాం కదా, పాకిస్తాను సేనాధిపతికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పిలిచి తన వైట్ హౌస్లో తన క్యాబినెట్ రూమ్లో కూర్చోబెట్టుకుని మాట్లాడాడు. ఎంత దారుణం చూడండి. పాకిస్తాన్ అసలు దేశమా? అదే ఉగ్రవాద స్థావరం. దాంట్లో ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తి డైరెక్ట్ ఉగ్రవాదిలాగానే మాట్లాడతాడు. అలాంటి వ్యక్తిని ట్రంప్ పిలుచుకొని ఆ పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ని కూర్చోబెట్టుకున్నాడన్నా ఓకే అమెరికా అధ్యక్షుడి స్థాయిలో, కానీ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని తన క్యాబినెట్ రూమ్ పిలిపించుకొని మాట్లాడటం మనం గతంలో మొన్న మొన్న లేటెస్ట్గా చూసాం మనం.
సో ఇదంతా నడుస్తుంది జియో పాలిటిక్స్లో. కానీ ఏది ఏమైనా ఇరాన్ ఇజ్రాయెల్ కాస్త ఇరాన్ ఇజ్రాయిల్ వారు కాస్త విస్తరించి అది ప్రపంచ దేశాల మధ్య యుద్ధంగా మారేటువంటి అవకాశం ఉందా? ఇప్పుడే చైనాకు సంబంధించిన ఆయుధాల సామాగ్రి ఇరాన్కి పోయింది అనేటువంటి సమాచారం కావచ్చు, ఇజ్రాయెల్ సపోర్ట్గా నేను రంగంలో దిగుతున్నాను అనే ట్రంప్ స్టేట్మెంట్ కావచ్చు, నువ్వు దిగితే నేను కూడా యుద్ధంలోకి దిగటానికి సిద్ధం అని చెప్పేసి పుతిన్ చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రపంచాన్ని ఒక గందరగోళంలో, ఒక భయాన్నంలో నెట్టిపడేస్తున్నాయని చెప్పక తప్పదేమో.